హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కేవలం ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ ఫ్యామిలీ ఉండి వాళ్ళ కోసం మాత్రమేనండి ఈ వీడియో. సాధారణంగా మనము ఇప్పుడు చాలామంది గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నారు. అలాగే డిఎస్సి నోటిఫికేషను మరియు రాబోయే కానిస్టేబుల్ నోటిఫికేషన్లు పడుతున్నాయి. ఇటువంటి సమయంలో మనము అంతా ఏం ఆలోచిస్తామంటే ఏదో ఉదానికి ప్రిపేర్ అయితే చాలా అబ్బా అనుకుంటాము. అలా ఆలోచించొద్దండి. ఎందుకంటే అవకాశాలు ఉన్నప్పుడు మాత్రమే కష్టపడి వీలైతే ఒక గంట ఎక్కువ చదివైనా మనము సాధించుకోవాలా. గ్రూప్ 2 మెయిన్ అంబిషన్ పెట్టుకొని మిగతా అవకాశాలు అంటే డిఎస్సిను లేకపోతే మిగతావి ఏ ఉన్నాయో అంటే అవకాశం ఉన్న ప్రతి దాన్ని వదులుకోకుండా మనకు సామర్థ్యము టాలెంట్ ఎంత ఉంటే అంతా ఉపయోగించుకొని చదువుతాము. 100 సార్లు అంటే ఎన్ని ఎగ్జామ్లు రాసినా రాకపోయినా కానీ ఈసారి బాగా రాద్దాం. ఎందుకంటే ఈసారి బాగా ఉద్యోగాలన్నీ ఎక్కువ ఉన్నాయి, ఎవరెవరు పోటీ అనేది తక్కువగా ఉంటుంది. కానీ మీకున్న అర్హతలు ఎన్ని జాబ్స్కి ఎలిజిబుల్ ఉంటే గిన అన్ని జాబ్స్కి బాగా ప్రిపేర్ అయ్యి రాయండి. కేవలం గ్రూప్ 2కే ప్రిపేర్ అవుతాను, లేకపోతే నేను కేవలం కానిస్టేబుల్కే ప్రిపేర్ అవుతాను, కేవలం నేను టీచర్ పోస్ట్కే ప్రిపేర్ అవుతామంటే మనం పోటీలో వెనకలు పడిపోతాం. అంటే వయసు అర్హత ఉండి ఉంటే గిన అన్నీ అప్లై చేసి వీలైతే గిన బాగా చదువుతాము. చదివే దాంట్లో పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ ఈ మనసుని కంట్రోల్లో పెట్టుకోండి. ఎప్పుడు డైవర్ట్ అవుతూ ఉంటుంది మనసు. అరే పక్కనోడు ఇట్లా అన్నాడే, వాడు ప్రిపేర్ అవుతున్నాడే. కొంతమంది ఉచిత సలహాలు ఇస్తుంటారు, డిఎస్సీలు ఎక్కువ పోస్టులు ఉన్నాయి దాన్ని ప్రిపేర్. కానీ నీలో టాలెంట్ని బట్టి, నీ శక్తి సామర్థ్యాలను బట్టి, నీ ఆర్థిక పరిస్థితిని బట్టి దేనికి ప్రిపేర్ కావాలో దానికి ప్రిపేర్గా మెయిన్గా 80% దానికి ప్రిపేర్ అయ్యి మిగతా దాంట్లో కూడా అప్లికేషన్లు వేసి దానికి కూడా ఎగ్జామ్ రాయండి. వీలైతే రైల్వే ఎగ్జామ్స్ కూడా అటెంప్ట్ కండి. మన అర్హత ఏముందో అన్ని దానికి అప్లై చేసి 100% కష్టపడతాము. అంటే వస్తుందో రాదో ఒకే దానికి ప్రిపేర్ అయితే అనే ఆలోచనలు మాత్రం పెట్టుకోవద్దండి. ఖచ్చితంగా మనం ఏదో ఒకటి కొడుతున్నాము. ఇంకా సబ్జెక్టులు పెద్ద కష్టమేం కాదు కదా. గ్రూప్ 2లో అయితే 4 సబ్జెక్టులే చదవాల్సిండేది. ఇంకా మిగతా దానికి పోస్ట్ అర్హతలను బట్టి చదవాలా. సో సమయం ఉంది ఇక్కడ. మన ప్రిపరేషన్ విధానం అనేది తెలివితో అనేది మనం మార్చుకోవాలి. ఈ జ్ఞానం నాకు అనుభవాన్ని బట్టి పెళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టినాక ఇది నేను తెలుసుకున్నాను. ఎట్లయినా సాధించాలని నేను కూడా పోరాడుతూ ఉన్నాను ఉండే సమయాన్ని తీసుకొని. సో ఆఫీస్ టైమింగ్లో బేజారైనా కానీ ఇప్పుడేమి ఫోన్లో అవి ఇవి వచ్చినాయి. సో సాయంత్రం 5 నుంచి 10, పొద్దున్నే 5 నుంచి 8 గంటల వరకు చదువుకున్నా మనము కొట్టచ్చు. సో గ్రూప్ 2కి అయితే చాలా టైం ఇచ్చినారు, బాగా నిదానంగా చదువుకున్న కాన్సెప్ట్ అర్థమవుతాయి నేను భావిస్తున్నాను. మీరు కూడా ఇలాగే ప్రిపేర్ కండి, మనోధైర్యం తెచ్చుకోండి. ముఖ్యంగా మనసును బాగా కంట్రోల్ పెట్టుకోండి. దీన్ని పెట్టుకున్నవాడు విజేత అవుతాడు. అనవసరంగా అన్ని దానికి టెంప్ట్ కాకూడదు. నచ్చితే గిన లైక్ చేయండి. మీ simhapraveenkumar.